ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 84. మూడు బ్రహ్మ పదవులు ఇచ్చారు: కాంతి బ్రహ్మ, శబ్ద బ్రహ్మ, నిశ్శబ్ద బ్రహ్మ. కిందటి అధ్యాయంలో ఎవరైతే అస్ఖలిత బ్రహ్మచారిగా ఉంటారో వారు పరిపూర్ణ యోగసిద్ధి పొందే అర్హత, యోగ్యత ఉన్నాయని తెలుసుకున్నారు కదా. అది సాధనలో ఎలా సాధ్యపడుతుందో నాకైతే అర్థం కాలేదు. దానితో వివిధ గ్రంథాలు, పుస్తకాలు చదివాను. అయినా కూడా సరైన సమాధానం ఇవ్వలేకపోయాయి. దానితో నేను అనుభవ పాండిత్యం కోసం అనగా జ్ఞానస్ఫురణ కోసం ధ్యానం చేయడం ప్రారంభించాను. అలాగే మేము సర్వకర్మ నివారణ చేసుకునేటప్పుడు మాకు పరమశూన్యం కాస్త బ్రహ్మమాయగా మూడు బ్రహ్మ పదవులు ఆశ చూపించడం మొదలుపెట్టింది. అంటే ఆదిలో పరమశూన్యం నందు మొదట శబ్దబ్రహ్మగాను ఓంకారనాదం ఉంటే, అలాగే కాంతి బ్రహ్మగా దివ్య పరంజ్యోతి స్వరూపం వచ్చినట్లుగా లోక విదితమే కదా. కాంతి స్వరూపం సంకేతంగా మన హృదయ చక్రమునందు వచ్చే ఇష్టలింగం అన్నమాట. ఈ లింగమునందు దివ్యకాంతి శక్తిని పెంపొందించే విధంగా నవపాషాణం ధాతువులలో బసవేశ్వర రససిద్ధుడు ఆదిలో ఇష్టలింగమును తయారు చేసి లింగాయతులు అనే శాఖను ప్రారంభించి లింగ వ్యాప్తికి దోహదపడినారు. కాంతిని తమ అదుపాజ్ఞలో ఉంచుకొని కాంతియోగిగా ఖ్యాతి చెందినారు. ఇలాంటి యోగులను కాంతి బ్రహ్మలు అందురు. ఎవరైతే ఇష్టలింగమును పొందుతారో దానిని 12 సంవత్సరాల పాటు లేదా జీవితకాలం మెడలో ధరిస్తూ నిత్య శివదీక్షలో ఉంటారో పొందటం యోగ్యత, శివదీక్షలో ఉండటం అర్హత. ఇలాంటి వారిని కాంతియోగులు అందురు. ఎప్పుడైతే తమ ఇష్టలింగం నందు స్వయంభూ దివ్యకాంతి శక్తి ధ్యానం నందు దర్శించగలుగుతారో, అలాగే తమ మనోనేత్రం అంతరిక్షంలో ఉన్న మూల కాంతి శక్తి దర్శించగలుగుతారో వారిని కాంతి బ్రహ్మలు అందురు. మేము మా హృదయ చక్రం నందు ఇష్టలింగమును పొందటం, అలాగే దివ్యకాంతి దర్శనానుభూతి పొందటం జరిగినదని మీరు ఈపాటికే నా హృదయచక్ర అనుభవాలలో తెలుసుకున్నారు. అంటే మేము కాంతియోగిగా మారినామన్నమాట. ఇంతవరకు బాగానే ఉంది. ఎప్పుడైతే మేము మా బ్రహ్మనాడీ మార్గం ద్వారా బ్రహ్మరంధ్రం దాకా చేరుకొని అక్కడ ఉన్న మూల కపాలంలో చితాగ్ని దర్శన ధ్యాన అనుభూతి పొందినామో ఆనాడే మేము కాంతి బ్రహ్మగా రూపాంతరం చెందినాము. ఎప్పుడైతే ఇష్టలింగ మాయలు అనగా ఇష్ట పదార్థాల మాయను అలాగే ఇష్టకోరిక మాయను దాటినామో ఆనాడే మేము ఈ కాంతి స్వరూపం నుంచి బయటపడటం జరిగింది.
ఆపై మా సాధన అడుగులు పరమశూన్యం వైపుకి బయలుదేరినాయి. ఎప్పుడైతే మాకు జైపూర్ క్షేత్రం నుంచి నవరత్న ఓంకారం రావటం జరిగిందో ఆనాటి నుండి మా సాధనా అడుగులు ఆదిలో పరమశూన్యం నుంచి వచ్చిన ఆదినాదమైన ఓంకారనాదం సాధనా అభ్యాసం చేయడం ఆరంభించినాము. కేవలం ఓం నాదమునే మాకు వచ్చిన విష్ణు సాలగ్రామం, అలాగే మా దగ్గరికి చేరిన వివిధ రకాల బాణలింగాలు, స్ఫటికలింగాలు, శివ పంచాయతనం, శంఖాలు, యంత్రాలు వీటిని ఓం నాదంతో 36 సార్లు పాటు చేస్తూ జలముతో అభిషేకం చేయడం ఆరంభించినాము. అంటే మా దగ్గరికి చేరిన వస్తువులు అన్నింటికీ జలం ఆహారంగా, ప్రాణశక్తిగా, విభూతిని ఆత్మశక్తిగా ఓంకారనాదం సాధన చేయటం ఆరంభించినాము. ఇలా 6 నెలల పాటు జరిగిన తరువాత కొన్ని సంవత్సరాల క్రితం మా మాస్టర్ గారు పవన్ బాబాకి, అదే నా సజీవ బాబామూర్తికి హారతి కోసం ఐపాడ్ కొని ఇవ్వటం జరిగింది. బాబా హారతుల సమయంలో మాత్రమే దీనిని ఉపయోగించి దానిని బాబా సమక్షంలోనే ఉంచడం జరిగేది. కొన్ని నెలల తరువాత మేము విశ్వగురు చరిత్ర రచన చేయటం జరిగింది. మాకున్న ఆర్థిక పరిస్థితి వలన ఈ గ్రంథమును విడుదల చేయలేకపోవటం జరిగింది. అప్పుడు బాబావారి సమాధానం పుస్తకంలో వచ్చిన ఆయన పేర మాస్టర్ గారు ఇచ్చిన ఐప్యాడ్ను ఉపయోగించి ఏకధాటిగా 10 మంది తత్వగురుల మహత్యాలతో కూడిన 54 అధ్యాయాలు ఉండి సుమారు 48 గంటల పాటు ఏకధాటిగా వచ్చే ఆడియో సీడీని తయారు చేయటం జరిగింది. దానితో ఈ దెబ్బకి ఈ ఐపాడ్ పనిచేయటం మానివేసింది. దానిని ఎవరూ రిపేరింగ్ చెయ్యలేమని, కొత్త దానిని కొనుక్కోవలసిందని చెప్పడంతో నాకు అంత స్తోమత లేకపోవటం, అలాగే బాబావారి పూజలు ఆగిపోవటంతో దీని గురించి పెద్దగా పట్టించుకోవటం మానేశాను. దాదాపుగా ఇది బాబా సమక్షంలో అలాగే సుమారు 4 సంవత్సరాలు ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత నేను ఎప్పుడైతే ఓంకారనాదమును పట్టుకున్న నాటి నుండి మాకు ధ్యానం నందు బాబావారికి ఇచ్చిన ఐప్యాడ్ కనిపించడం ఆరంభమైంది. కారణం తెలియరాలేదు. సరే కదా అని దానిని రిపేరింగ్ చేద్దామని చేయించటం జరిగింది. మళ్ళీ తిరిగి అందులో వివిధ రకాల స్తోత్రాలు, భక్తి పాటలు, మంత్రాలు, పూజా విధానాలు, వాయిద్య సంగీతాలు, భగవద్గీత ఇలాంటి వాటిని ఉపయోగించడం ఆరంభించాను. కొన్నాళ్ళు బాగానే సాగింది. ఉన్నట్టుండి ఒకరోజు ఈ ఐప్యాడ్ మీద అనుమాన సందేహం రావటం మొదలైంది.
నేను చేస్తున్న ఓంకార నాదానికి ఈ ఐప్యాడ్కి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకంటే ఇందులో కూడా నాద సంబంధమైన పాటలే ఉన్నాయి. దీని మాయలో పడితే, ఈ పాటల మాయలో పడితే నేను నెమ్మదిగా ఓంకార సాధన చేసే అర్హత కోల్పోయే ప్రమాదం ఉంది. ఇక్కడ ఒకే ఒక ఓంకారనాదం వినటం జరిగితే ఐప్యాడ్లో ఎన్నో రకాల శబ్దాలు, సంగీతాలు వినవచ్చును. వీటిని వాడటం వలన ఏకనాదమైన ఓంకారనాదం మీద విసుగు, చికాకు, అసహనం, ఆసక్తి లేకపోవటం, శ్రద్ధ లేకపోవటం, ఏకాగ్రత లోపించటం లాంటివి జరిగే ప్రమాదాలు ఉన్నాయని బాగా అనిపించింది. మధ్యరాత్రి మా యోగమిత్రుడైన జిజ్ఞాసికి ఈ విషయాలు చెప్పటం జరిగింది. దాంతో వాడు కాస్త, మిత్రమా, ఒకే ఒక ఏకనాదమైన ఓంకారనాదం ఉండగా భిన్నత్వంలోని సంగీతం మనకు అవసరమా, ఆలోచించు అన్నాడు. దానితో నేను తిరిగి ఐప్యాడ్ను బాబా సమక్షంలో ఉంచిన మరుసటి రోజు ఉదయం కల్లా ధ్యానంలో అంతరిక్షం కనపడింది. ఆ తర్వాత బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం కనిపించింది. ఆపై ఈ బిలం యొక్క చీకటి బిందువైన మధ్య ప్రాంతం నుంచి ఒక దివ్యమైన శబ్ద తరంగాలు రావటం నేను గమనించాను. ఈ తరంగాలు నా మనోనేత్రం ముందుకు వచ్చి నీళ్లు కదిలితే ఎలా ఉంటుందో అలా ఈ తరంగాలు అన్నీ కూడా దివ్య తేజస్సుతో ఉన్న వంపు పైకి ఉన్న ఓంకార చిహ్నమును కొన్ని క్షణాల పాటు కనపడి లీనమైంది. దానితో నా కుడి చెవి నుండి అప్రయత్నంగా సహజ సిద్ధంగా ఓంకారనాదం వినటం ఆరంభమైంది. ధ్యానము నుండి బయటకు వచ్చినా కూడా లీలామాత్రంగా బావిలో నీళ్ల శబ్దంలాగా లీలగా స్పష్టంగా ఎవరో ఓంకారనాదం చేస్తున్నట్టుగా నా కుడి చెవినందు ప్రతిధ్వనించడం ఆరంభమైంది. చివరికి ఐప్యాడ్ కూడా ఒక మాయ అన్నమాట. ఇందులో భిన్నత్వం, అందుకు సంబంధించిన వివిధ రకాల శబ్దాలు, నాదాలు ఉన్నాయి. ఓంకారమును మర్చిపోయే శబ్దనాదాలు ఇందులో ఎన్నో ఉన్నాయి. నేను మాత్రం ఈ భిన్నత్వం నాదాలను వదిలిపెట్టి ఏకత్వ ఏకనాదమైన ఓంకారనాదం బలంగా, భక్తిగా, ఏకాగ్రతగా సంకల్పంతో పట్టుకొని ఉండటం వలన నాకు తుంకారనాదం ప్రాప్తి అయ్యింది. అనగా సహజ సిద్ధంగా నా కుడి చెవి నుంచి పాంచజన్య శంఖంలోని ఓంకారనాదంలాగా వినపడడం ఆరంభమైంది. సాధకుడు ఎంత జాగ్రత్తగా ఏమరపాటు లేకుండా ఉండాలో ఈ ధ్యాన అనుభవం నాకు నేర్పించింది. లేకపోతే అందరూ ఆగిపోయినట్లుగా విభిన్న నాదబ్రహ్మల మాయల దగ్గర ఆగిపోయేవాడిని.
కొన్ని సంవత్సరాలు అనగా 1, 3, 5, 7, 9, 11, 12 సంవత్సరాల తరువాత ఈ సహజ ఓంకారనాదమైన తుంకారనాదం వినిపించటం ఆగిపోయి పరమశూన్యం నాదమైన నిశ్శబ్దనాదం వినపడుతోంది. అనగా మేము శూన్యబ్రహ్మ స్థితి పొందినట్లు అవుతుంది. అంటే తుంకారనాదం అంటే హృదయ స్పందన అని తెలుసుకోండి. నిశ్శబ్దనాదం అంటే శాశ్వత మరణావస్థ అన్నమాట. ఎప్పుడైతే ఈ నాదం వినపడడం ఆగిపోతుందో నా హృదయం, నా హృదయ స్పందన ఆగిపోవటం ఏకకాలంలో జరుగుతుంది. ఈ సిద్ధి పొందితే సంపూర్ణ కపాల మోక్షం అనగా నా పంచశరీరాలకు మోక్షప్రాప్తి కలిగి అవి కాస్త నిశ్చల స్థితిని పొంది నాకు మోక్షప్రాప్తి కలిగిస్తాయి అని నాకు జ్ఞానోదయం అయ్యింది. తుంకారనాదం వినే సాధనా స్థితికి అనగా 36 కపాలధారి సదాశివమూర్తి చేసే తుంకారనాదం స్థితికి సాధకుడు చేరుకుంటే అదే అంతిమ సాధన పరిసమాప్తి. నిజానికి సాధకుడు ఇక్కడ ఏమీ సాధన చెయ్యడు. కేవలం విశ్రాంతి ఆలోచనా స్థితిలో ఉంటూ సహజసిద్ధంగా వినిపించే ఓంకారనాదమైన తుంకారనాదమును వింటూ మనస్సును పరమ ప్రశాంతత స్థితికి తీసుకొని వెళ్తాడన్నమాట. ఇట్టి సాధకుడిని శూన్యబ్రహ్మ అందురు. ఇట్టి సాధకుడు ఈ నాద సాధన చేయకపోతే నిద్ర పట్టదు, ఏమీ తినాలని అనిపించదు, ఏమీ చూడాలని అనిపించదు, ఏమీ చేయాలని అనిపించదు. ఏమి తిన్నా, ఏమి చూసినా, ఏమి చేసినా తృప్తి కలగదు. ఇంకా ఏదో కావాలనే తపన ఉంటుంది. అంటే ఒక రకంగా గంజాయి అలవాటు పడినవాడు ఎలా అయితే గంజాయి తాగుతూ ఎంజాయ్ చేస్తాడో అలా ఈ నాద ఉపాసన ఉంటుందని, సమయానికి గంజాయి అందకపోతే దానికోసం అలవాటు పడిన వాడు అన్నీ ఉన్నా ఏమీ లేనట్లుగా, అందరూ ఉన్నా కూడా ఏమీ ఎవరూ లేనట్లుగా అసహనం, కోపావేశాలు పొందుతాడని నా స్వానుభవం సాధనలో తెలుసుకోవటం జరిగింది. అందుకే పరమశివుడు తన అఘోరమూర్తి అవతారంలో జ్ఞానవల్లి పేరుతో గంజాయిని సేవిస్తూ ఈ తుంకారనాదముని వింటూ మనస్సుని లయం చేస్తూ అమిత ఆనందం పొందటం జరిగింది. గంజాయి వలన తుంకారనాదమును ఎంజాయ్ చేసేవాడిని. నేను ఈ సాధనా స్థితికి అనగా శూన్యబ్రహ్మ సాధనా స్థితికి వచ్చేదాకా నాకు తెలియదు. ఆదిలో నా మొదటి అధ్యాయంలో అనుకుంటా పరమేశ్వరుడు గంజాయితో ఎంజాయ్ చేసేవాడు అని తిట్టినట్లుగా లీలగా గుర్తుకు రావటం మొదలైంది. నాదములలోకెల్లా ఓంకారనాదమే అంతిమ ఆది నాదమని గుర్తించండి. మనం వినే సప్తస్వరాలు అన్నీ కూడా ఈ ఓంకారనాదం నుండే వచ్చినాయని గ్రహించండి. కాబట్టి ఏకనాదమైన ఓంకారనాదం పట్టుకొని సాధన చేయండి.
అంతేగాని సప్తస్వరాల భిన్నత్వం ప్రపంచంలోకి అడుగు పెడితే మీరు ఆ సంగీత లోకానికి మహాసరస్వతి గాన నారద మునిలాగా తుంబురుడిలాగా మిగిలిపోవటం ఖాయం. అలాగే ఓంకారం చిహ్నములో వంపు పైకి ఉండేది ఏకనాద ఓంకారం స్వరూపమని, ఓంకారంలో వంపు కిందకి ఉంటే అది సప్తస్వరూపాల చిహ్నమని ప్రతీక అని తెలుసుకోండి. అలాగే కాంతి రూపంలో కూడా ఏకకాంతి శక్తిని ఇచ్చే ఇష్టలింగ సాధన చేయండి. దీని నుండి సప్తవర్ణాల లింగాల ఆరాధనగా నవరత్న నవబ్రహ్మల వలన మీరు కాస్త ఏకత్వం నుంచి తిరిగి భిన్నత్వంలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉన్నదని గ్రహించండి. మొదట ఏకత్వ కాంతి శక్తి ఇష్టలింగ ఆరాధన చేసి దానిని దాటండి. ఆ తరువాత ఏకనాదమైన ఓంకారనాదం చేసి దానిని దాటి తుంకారనాదంలోనికి ప్రవేశించండి. ఆపై పరమశూన్యమైన నిశ్శబ్దనాదమునకు ప్రవేశించండి. అంటే ఎట్టి శబ్దనాదాలు వినని స్థితి, ఎలాంటి కాంతి వెలుగులు కనిపించని స్థితికి వెళ్ళండి. అది ఏ పరమశూన్య స్థితి, అది ఉందో లేదో తెలియని స్థితి. ఇక్కడ మనస్సు, బుద్ధి, అహంకారం, ఆత్మ ఉండదు. ఏమీ లేని స్థితి, ఏమీ చూడని స్థితి, ఏమీ కనిపించని స్థితి, ఏదో ఉన్నది అనిపించే స్థితి, అది ఉందో లేదో తెలియని స్థితి. ఇదే అంతిమ స్థితి, మన జన్మ పరిసమాప్తి స్థితి. ఈ స్థితిలో సాధకుడు మనోనిశ్చల స్థితిని పొందిన పరమ ప్రశాంతత వదనంతో భౌతిక మరణానికి శాశ్వత మరణమును పొందే మోక్షస్థితి. అది పొందినామో లేదో తెలియని విచిత్ర అనుభూతి. ఇదే అసలు సిసలైన స్థితి. మనము పరమశూన్యంలోనికి వెళ్ళి అంతరించే సమయంలో సాధకుడికి కాంతి బ్రహ్మ, శబ్దబ్రహ్మ, నిశ్శబ్ద బ్రహ్మ అనే పదవుల ఆశ పెట్టడం జరుగుతుంది. దీనిని దాటాలంటే సాధకుడికి నవపాషాణ ఇష్టలింగ కాంతి బ్రహ్మ, అలాగే ఋషికేశ్ నుండి వంపు పైకి ఉన్న నవరత్న ఓంకారం వస్తే శబ్దబ్రహ్మను, అదే నేపాల్ నుంచి గండకీ నది నుండి విష్ణు సాలగ్రామం అయిన సుదర్శన చక్రం వస్తే బ్రహ్మ పదవులను దాటే యోగ్యత, అర్హత మనకి ఉంటాయి. అనగా కాంతి బ్రహ్మయందు సప్తవర్ణాలతో, అనగా నాకు తెలిసి తెలుపు, నలుపు, ఎరుపు, నీలం, ఆకుపచ్చ, పసుపు, కాషాయం రంగులు వస్తాయి. ఇవి దీక్షలుగా రావచ్చును. అనగా వీటి రంగు వస్త్రాలు ధరించి శివదీక్ష తీసుకుని ఇష్టలింగారాధన చేయవలసి ఉంటుంది. ఇది ఏ శాశ్వతం కాదని సాధకుడు కూడా తెలుసుకోవాలి.
లేదంటే కాంతియోగిగా అనగా బసవేశ్వరుడిలాగా ఉండిపోవలసి ఉంటుంది. ఈ లింగం మీద అనేక రంగుల దీక్షల మీద మోహం వ్యామోహం పెంచుకోకూడదు. నాకైతే లేత నీలిరంగు వస్త్రంతో దీక్షతో ఇష్టలింగ ఆరాధన చేయవలసి వచ్చింది, చేశాను. కానీ దాని మీద నేను మోహ వ్యామోహాలు పెంచుకోలేదు. ఇష్టలింగం ఉన్నా లేకపోయినా అలాగే శివదీక్షా వస్త్రాల విషయంలో మేము పెద్దగా స్పందించలేదు. అలాగే ఇదే స్థితిలో మా జిజ్ఞాసి అయితే తెల్లని వస్త్రాలతో శివదీక్ష ఇష్టలింగ ఆరాధన చేయమని చెప్పడం జరిగింది. వారు కూడా నాకులాగానే దీని యందు మోహ వ్యామోహాలు పెంచుకోలేదు. దానితో మేము ఇద్దరం కాంతి బ్రహ్మ పదవి స్థితి నుంచి దాటడం జరిగింది. అప్పుడు మాకు ప్రకృతి సిద్ధ లింగాలైన శివలింగ దొండకాయ విత్తనాలు వచ్చినాయి. వీటి ప్రత్యేకత ఏమిటంటే ఇవి చూడటానికి అచ్చంగా పానవట్టం ఉన్న శివలింగాలు లాగా ఉంటాయి. కాకపోతే ఇవి చాలా చిన్నవిగా ఉంటాయి. శివలింగ పువ్వులు లాగానే ఈ శివలింగ దొండకాయలలో శివతత్వం కలిగి ఉండటం మనకి ఆశ్చర్యం కలిగించక మానదు. ఆ తరువాత పరమశూన్యం నుంచి మాకు లీలగా ఓంకారనాదం వినపడింది. దానితో మేమిద్దరం ఓంకారనాదం చెయ్యటం ఆరంభించినాము. ఇలా కొన్నాళ్ళకి మాకు రిషికేష్ నుంచి రావలసిన చోటు నుంచి అనివార్య కారణాల వలన జైపూర్ నవరత్న ఓంకారం రావటం జరిగింది. అప్పుడు మేము ఓంకారనాదన చేయగా సప్తస్వరాలతో కూడిన వివిధ రకాల వాయిద్య సంగీతం, భక్తి గీతాలు, భక్తి పాటలు, గీతాలు, ప్రేమ గీతాలు, విరహ గీతాలు, మంత్రాలు, పూజా విధానాలు రావటం మొదలయ్యాయి. వీటి మీద నేను మోహ వ్యామోహాలు పెంచుకోలేదు. విని ఆనందపడేవాడిని. లేకపోతే ఏదో తెలియని అసంతృప్తి కలిగేది. దీనికోసం వీటిని వినటం అలవాటు చేసుకోవటం జరిగింది. రాను రాను ఓంకారనాదం వినిపించే స్వర ఆడియో మాత్రమే వినే స్థితికి నేను చేరుకున్నాను. దానితో మిగిలిన సప్తస్వరాల గీతాలు మా మీద ప్రభావం చూపటం ఆపివేసినాము. మేము కానీ ఓంకారనాదం పట్టుకోకపోతే సప్తస్వర జ్ఞానం వలన మేము పాటలు పాడటం లేదా పాటలు రాయటం లేదా గాన గంధర్వుడిలా పేరు ప్రఖ్యాతులు ఈ పాటికే పొంది ఉండేవాళ్ళం. కాకపోతే నేను ఏకనాదమైన ఓంకారనాదం మాత్రమే ఈ స్థితిలో అనగా శబ్దబ్రహ్మ పదవిలో విన్నప్పుడు దానితో ఈ పదవుల మీద మాకు మోహ వ్యామోహాలు దొబ్బినాయి.
అంటే ఈ పదవిని నేను దాటిపోవటం జరిగింది. కానీ నాకు తెలిసినంత వరకు ఈ పదవి దగ్గర హనుమంతుడు, హయగ్రీవుడు, గాయత్రీమాత, షిరిడి సాయిబాబా, దత్తాత్రేయుడు ఆగిపోయినారని తెలిసింది. ఆ తరువాత మాకు ఋషికేశ్ నుండి చిన్నగా ఉన్న రుద్రాక్షమాల అలాగే చిన్నగా ఉన్న స్ఫటికమాల వచ్చింది. ఆ తరువాత మరికొన్ని రోజులకి నా ప్రమేయం లేకుండా నా కుడి చెవిలో ఓంకారనాదం చాలా సహజ సిద్ధంగా వినిపించేది. మొదట్లో నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆ తర్వాత ఈ నాదమును ఈ నా బ్రహ్మరంధ్రం మూల కపాలంలో ఉన్న 36 కపాలాల అస్థిపంజర సదాశివమూర్తి చేస్తున్నాడని అర్థం అయ్యింది. అంటే 3 లక్షల కోట్ల జన్మల తరువాత ఈ జన్మలో నాకు ఈయన నుండి వినవచ్చే సహజ ఓంకారమైన తుంకారనాదం వినే యోగ్యత లభించింది. అంటే శూన్యబ్రహ్మ పదవీ స్థాయిని మేము చేరుకున్నాము అని అర్థమయ్యింది. దీనికి సాక్ష్యంగా పరమశూన్యం కాస్త ఆది శూన్యబ్రహ్మ అయిన చిలుక తలయున్న శుకమహర్షి వారి సంకేతమైన జ్ఞానపక్షి అయిన రామచిలుక కీచైన్ నాకు పంపించడం జరిగింది. ఎప్పుడైతే మాకు ఈ నాదం వినిపించదో అది ఏ నిశ్శబ్దనాదం అవుతుంది. అంటే మా హృదయం ఆగిపోతుంది. అనగా హృదయస్పందనే తుంకారనాదం అన్నమాట. హృదయస్పందన ఆగిపోతే నిశ్శబ్దనాదం అని మాకు అర్థం అయ్యింది. అప్పుడు మాకు గండకీ నది నుండి సుదర్శనా చక్రాలుగా ఉన్న విష్ణుశాల గ్రామం ఒక అంగుళం మేర పరిమాణంలో ఉన్నది మాకు వచ్చింది. దీనిని పూజలో ఉంచి దానిని మెడలో వేసుకోగానే ఓంకారనాదం నెమ్మది నెమ్మదిగా ఆగిపోతూ పరమ ప్రశాంత స్థితిని నెమ్మది నెమ్మదిగా పొందటం జరుగుతోందని, ఇది పూజలో ఉంటే తుంకారనాదం ఇంకా చాలా స్పష్టంగా మా కుడి చెవిలో నుండి వినపడేది. ఎప్పుడైతే దీనిని ధరించినామో లీలగా వినిపించి వినిపించని స్థితిలో నిశ్శబ్దనాదం ఉండేది. అంటే దీనిని ధరించడం వలన శూన్యబ్రహ్మ పదవి మాయా మోహ వ్యామోహాలు దాటినామని ఈ వాటికే గ్రహించి ఉంటారు కదా. కాకపోతే ఈ పదవి దగ్గరికి నాకు తెలిసి సదాశివమూర్తి, మహావతార్ బాబాజీ, శ్యామాలాహిరి, శ్రీ మహావిష్ణువు, ఆదిపరాశక్తి ఆగిపోయినారు. ఇప్పుడు మా సాధన అంతా ఎప్పుడైతే లీలామాత్రంగా వినిపించే తుంకారనాదం అదే మా హృదయస్పందన ఆగిపోతుందో అదే మా సజీవ సమాధి అవుతుంది. అనగా మా పంచశరీరాలు మా మెడలో ఉన్న అంగుళం మేర బ్రహ్మాండ చక్ర కృష్ణబిలమైన సాలగ్రామమునందు, అనగా మా బ్రహ్మరంధ్రంలో సుడులు తిరుగుతున్న బ్రహ్మాండ చక్ర కృష్ణబిలంగా ఈ డొప్ప ఉన్న సాలగ్రామం ఉన్నదని, దానితో మాకు ఒకరోజు ధ్యానస్ఫురణగా మేము నిత్యం పూజించే ఇష్టలింగం, వివిధ సాలగ్రామాలు, శివ పంచాయతనం, వివిధ రకాల దైవిక వస్తువులు ఇలా అన్నీ కూడా ఈ చక్రమునందు ఒక్కొక్కటిగా అందులో పడుతూ అంతర్ధానమయ్యే విధానం కనిపించేసరికి నన్ను కూడా ఇలా పరమశూన్యం నందు లీనం చేసుకోవడానికి ఈ మహత్తర శాలిగ్రామం వచ్చిందని, ఇదియే బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం అని నాకు అర్థం అయ్యింది. దీనిని ధరించడం ఆరంభించాను. ఒకరోజు మాకు విచిత్రమైన ఆలోచన వచ్చింది. అది ఏమిటంటే, కాంతి బ్రహ్మ పదవి దాటినందుకు నాకు లింగదొండకాయలు వచ్చినాయి. అదే ఇష్టలింగం ఆరాధన చేస్తూ ఉంటే కాంతి బ్రహ్మగా మిగిలిపోయేవాడిని అని గ్రహించండి. అదే ఓంకార బ్రహ్మ పదవి అనగా శబ్దబ్రహ్మ లేదా నాదబ్రహ్మ పదవిని దాటేందుకు ఋషికేశ్ నుండి అతి చిన్న నల్లని రుద్రాక్షమాల అలాగే అతి చిన్న స్ఫటికమాల వచ్చినాయి. ఓంకారనాదంలో ప్రకృతి స్త్రీ ఉంటారు కదా, దీనికి సంకేతంగా రుద్రాక్షలు స్ఫటికాలు వచ్చినాయి. ఆ తర్వాత శూన్యబ్రహ్మ పదవి దాటినందుకు నాకు కాశీక్షేత్రం నుంచి అతి చిన్న రాతితో చేసిన 36 కపాలమాల వచ్చింది. ఈ మూడు పదవుల మీద ఆశ, మోహం, వ్యామోహంలో లేనందువలన ఎలాంటి మాయలు, జ్ఞానమాయలు నన్ను ఏమీ చెయ్యలేకపోవడంతో, ఎలాంటి ప్రయోజనం ఏమీ లేకపోవడంతో విశ్వం కాస్త అదే మూల ప్రకృతి అయిన జగత్తు కాస్త చచ్చినట్లుగా నాకు పరమశూన్యమునందు నామము రూపము లేని స్థితిని కలిగించేందుకు సిద్ధపడింది. అంటే నా జీవాత్మ కాస్త విశ్వాత్మ అయ్యింది. ఎప్పుడైతే ఈ మూడు రకాల బ్రహ్మ పదవులు దాటినానో దానికి ప్రతిఫలంగా నాకు గంగా నది నుండి, గండకీ నది నుండి 2 సుదర్శన చక్రాలు కలిగి ఉన్న డొప్ప ఉన్న విష్ణు సాలగ్రామం రావటం జరిగింది. సాలగ్రామం పూజించడానికి అలాగే ధరించడానికి అందరికీ అర్హత యోగ్యత ఉండదు అని మా యోగమిత్రుడైన జిజ్ఞాసి అనుభవం చెప్తోంది. ఇతను కాంతి బ్రహ్మ పదవి దాటినాడు, కానీ ఓంకారనాదం పదవి దగ్గర అతని ప్రమేయం లేకుండా అమ్మవారు ఆపేసింది. ఇతనికి సహజ సిద్ధంగా ఓంకారనాదం వినిపించలేదు. ఇతనికి వచ్చిన నవరత్న ఓంకార చిహ్నంలో అమ్మవారి సంకేతమైన వజ్రం లేకుండా వచ్చింది. తద్వారా ఇతను బ్రహ్మాండ చక్ర కృష్ణబిలమైన సాలగ్రామాన్ని పొందకుండా జరిగింది.
కారణం ఇతనికి బాలారూపం అమితమైన ఇష్టం. బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారిలో అన్ని రూపాలు దాటినా కానీ బాలామాయ అనగా అతి చిన్న సూక్ష్మ రూపమును దాటలేకపోయినాడు. కానీ శూన్యబ్రహ్మ పదవిని పొందే యోగ్యత ఉండటం వలన ఇతనికి లింగదొండకాయలు రావటం జరిగింది. కానీ ఓంకారనాదం వినిపించకపోవడం వలన ప్రస్తుతానికి బాలాదేవి మాయ దాటటానికి, సహజ సిద్ధంగా వినిపించే తుంకారనాదం వినిపించడానికి, వినే స్థితికి ఇతను వెళ్ళటానికి నెలల పాటు సాధన చేయవలసి ఉంటుంది. వీరికి సహజంగా ఓంకారనాదం తన కుడి చెవి నుంచి వినపడితే శూన్యబ్రహ్మ స్థితికి వచ్చినట్లు అవుతుంది. ఆపై ఈ నాదం పోయి పరమశూన్యనాదమైన నిశ్శబ్దనాదం వినిపించే స్థితికి వస్తే పరమశూన్యమునందు అంతర్ధానమయ్యే అర్హత యోగ్యత లభిస్తుంది. అప్పుడు వీరికి బ్రహ్మాండ చక్ర కృష్ణబిలమైన సాలగ్రామములు పొందవలసి ఉంటుంది. దానితో మన వాడికి అడుగు దూరంలో ఉన్నది. దాంతో నేను కాస్త బాగా విశ్లేషణ చేస్తూ ఉండటంతో విశ్రాంతి ఆలోచనా స్థితిలో ఉండిపోయాను. ఈ మూడు బ్రహ్మ పదవులను దాటితే ఏం జరిగిందో తెలుసుకోవాలని ఉందా? దానికి మీరు ఏం చేయాలో మీకు తెలుసు కదా. శుభం భూయాత్.